Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఊహించని 3 శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ఇక రేపటి నుంచి 3 పథకాలు మీకు అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. అలాగే అంతకంటే ఎక్కువగా చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఏదైతే మన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించినటువంటి 6 గ్యారంటీలు ఉన్నాయో ఈ 6 గ్యారంటీలు అమలు కావాలంటే తప్పకుండా మీకు అందరికీ కూడా రేషన్ కార్డు ఉండాలని ప్రభుత్వం అయితే నిబంధన పెట్టింది. కాబట్టి ఈ కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తున్నారని కూడా ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా అప్డేట్ అయితే ఉంది. అలాగే పాత రేషన్ కార్డులకు సంబంధించిన వారందరికీ కూడా ఈ 3 పథకాల ద్వారా వారికి లబ్ధి అయితే చేకూరబోతుంది. 3 శుభవార్తలను అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి వివరాలు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూడడమే కాకుండా తప్పకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సపోర్ట్గా ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి తప్పకుండా హెల్ప్ చేయండి. ఎంతో మందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తుంటారు. ప్రతి వీడియోలో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని అందరినీ కూడా. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, హెల్ప్ చేయట్లేదు. సహాయం చేయండి ప్రతి ఒక్కరు కూడా. మన తెలంగాణలో మంచి మనసున్న వాళ్ళు తప్పకుండా సహాయం చేస్తారు, తప్పకుండా సహాయం చేయండి. ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి QR code scan చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా ఎంతో ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. ఒక మార్కెట్కి వెళ్తే, ఎక్కడికైనా వెళ్తే వృధాగా ఎంతో డబ్బులు అనేది ఖర్చు అయిపోతూ ఉంటాయి. 50, 100, 200 ఇలా ఖర్చు పెట్టేస్తుంటారు. దయచేసి అందులో నాకు 10 రూపాయల నుంచి 100, 50, 2000, 3000, 1,00,000 రూపాయల వరకు కూడా మీరు సహాయం చేయొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు రండి. వీడియో చూస్తున్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారని మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక ఇప్పటి వరకు సహాయం చేసిన వారందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను. ఇక మరింత మంది నాకు సహాయం చేస్తారని తప్పకుండా మీకు అందరికీ కూడా రుణపడి ఉంటాను. తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక వీడియోనైతే చివరి వరకు చూడండి. చివరి వరకు చూడడమే కాకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ దోస్తులందరికీ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. దయచేసి వీడియోని షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్తగా కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను మీ అందరికీ కోసం నేను తీసుకొస్తుంటాను ఎప్పటికప్పుడు. ఇక తప్పకుండా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియోలో కనిపిస్తున్న QR code scan చేసి మీకు తోచినంత సహాయాన్ని అయితే నాకు పంపించండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. ఇక మనకు 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీరు సహాయం చేయొచ్చు. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తుంటాను. అలాగే లైక్ చేసి షేర్ చేయడం కూడా వీడియోను మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇప్పటికే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా మనకు 6 గ్యారెంటీల్లో భాగంగా 2 గ్యారెంటీ పథకాలను అయితే అమలు చేయడం జరిగింది. 200 యూనిట్ల వరకు కూడా ఉచిత కరెంటు, అలాగే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ల పథకాన్ని మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రారంభించారు. ఇక అవి అమలు అవుతూ ఉన్నాయి, ప్రజలందరూ కూడా లబ్ధి పొందుతున్నారన్నమాట. ఇక ఈ రేషన్ కార్డులు లేక చాలా మందికి ఎన్నో పథకాలు అయితే నిలిచిపోయాయి అన్నమాట. అటువంటి వారందరూ కూడా కొత్త రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఈ కొత్త రేషన్ కార్డులో భాగంగా దరఖాస్తు చేసుకోవడానికి రేపటి నుంచే మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతుందన్నమాట. ఇది మొదటిగా శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇక రేపటి నుంచి మనకు మీరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు లేని వారు ఉన్నారో వారందరూ కూడా వెంటనే మీ యొక్క ఆధార్ కార్డుల సహాయంతో మీ సేవ లేదా మీ సేవా సెంటర్లో మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక రేపు నుంచి మనకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తామని ఇప్పటికే అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కానీ తెలియజేయడం జరిగింది. ఇక మనకు ఎల్లుండితో మనకు అసెంబ్లీ సమావేశాలు కూడా ముగుస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వెంటనే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని, ఇక దరఖాస్తు చేసుకున్నటువంటి దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి అర్హత ఉన్న వారందరికీ కూడా తప్పకుండా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ ప్రారంభిస్తామని, కొత్త రేషన్ కార్డుల కోసం కొన్ని లక్షల కుటుంబాలు ఎదురు చూస్తున్నాయని, గత ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను పంపిణీనే చేయలేదు, ఇక మన ప్రభుత్వం వచ్చినటువంటి 6 నెలల్లోనే కొత్త రేషన్ కార్డుల పంపిణీకైతే శ్రీకారం చుడతామని కూడా మన డిప్యూటీ సీఎం గారు అయితే వ్యాఖ్యానించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. 1వ తారీఖు పైన మీరు దరఖాస్తులు చేసుకుంటే మీకు తప్పకుండా వచ్చే నెలలోనే అంటే ఆగస్టు నెలలోనే కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తారు. ఇది కొత్త రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. ఇక రెండవది చూసుకుంటే మనకు ప్రతి నెల కూడా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా అమలయ్యేటువంటి మొట్టమొదటి పథకం ఆగస్టు 1వ తారీఖున మనకు రేషన్ పంపిణీ అనమాట. ఇక కేంద్ర ప్రభుత్వం అయితే రేషన్ పంపిణీకి సంబంధించి మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. మనకు ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం ద్వారా మరొక 5 ఏళ్ల పాటు అంటే మరొక 5 ఏళ్ల పాటు కూడా ఈ యొక్క ఉచిత రేషన్ను పొడిగిస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. మీరు ఇప్పటికే ఉచిత రేషన్ అనేది పొందుతూ ఉన్నారు. మరొక 5 సంవత్సరాల పాటు కూడా మీకు ఉచిత రేషన్ అనేది పంపిణీ చేస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ప్రకటించాయి. కాబట్టి మరొక 5 సంవత్సరాల పాటు కూడా ఉచిత రేషన్ ప్రక్రియ అనేది కొనసాగుతుంది. ప్రతి నెల కూడా మీరు రేషన్ అనేది తీసుకోవాలి. ఒక నెల రేషన్ తీసుకోకపోతే వచ్చే నెలలో మీ రేషన్ కార్డు అనేది కట్ అయ్యే అవకాశం ఉంది, రేషన్ కార్డు రద్దు అవుతుంది. కాబట్టి ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చారు. కాబట్టి మీరందరూ కూడా ప్రతి నెల ఎప్పటి రేషన్ అనేది అప్పుడు తీసుకునేయండి. అప్పుడు తీసుకుంటేనే మీకు మంచిదన్నమాట. కాబట్టి ప్రతి నెల కూడా మీరు రేషన్ అనేది మిస్ చేయొద్దు. అలాగే మనకు ఈకేవైసీకి సంబంధించి కూడా మనకు సెప్టెంబర్ వరకు కూడా గడువు అయితే విధించింది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి రేషన్ కార్డులో ఎవరైతే ఉంటారో మీరు తెలంగాణలో ఏ రాష్ట్రంలో మనకు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా ఏ ప్రాంతంలో ఉన్నా కూడా మీరు నేరుగా అక్కడ ఉన్నటువంటి రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఈ పాస్ మిషన్లో మీ కుటుంబ సభ్యులందరూ కూడా మీ యొక్క కుటుంబం అంతా కూడా రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు ఉంటారో అంతమంది కూడా ఈ వేలిముద్ర అనేది వేసి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీ పూర్తి చేసుకోకపోతే మీ రేషన్ కార్డు అనేది రద్దు అవుతుంది. అంతేకాకుండా ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకాలు కూడా మీకు అందవని కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా సూచించాయి. కాబట్టి ప్రతి రైతు, ప్రతి ఒక్కరూ కూడా ఇప్పటికే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. వచ్చే నెల వరకు మాత్రమే సమయం అయితే ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ రేషన్ కార్డు ఈకేవైసీ అనేది కూడా పూర్తి చేయండి. ఇక దీంతో పాటు అందరికంటే మనకు ముఖ్యంగా మహిళల కోసం అయితే మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ ఆగస్టు నెలలో సరికొత్త పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారు. ఇక ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల కూడా మహిళలందరికీ కూడా 2500 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి నెల కూడా మహిళలకు 2500 రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే చాలా మంది ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారు. ఆ దరఖాస్తులను కూడా పరిశీలించి మనకు డేటా అనేది కలెక్ట్ చేసి పెట్టుకుంది అనమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ డేటా ప్రకారం ప్రతి నెల కూడా మీకు అందరికీ కూడా 2500 రూపాయలను విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు, పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నవారు, అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ అనమాట ఇది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. చాలా మంది చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే తప్పకుండా వీడియోను మీ దోస్తులందరికీ కూడా షేర్ చేయండి. చాలా మంది షేర్ చేయట్లేదు. వీడియో కిందనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులందరికీ కూడా వాట్సాప్ మరియు ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది పంపిస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. అలాగే వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి తప్పకుండా మీకు తోచిన సహాయాన్ని నాలాంటి వికలాంగుడి కోసం అయితే డొనేషన్ అయితే ఇవ్వండి.